వాడలు చూసి,
అంటరాని వాడలు చూసి, అంటరాని వాడలు చూసి,
మండే మాదిగ గుండె చప్పుడై, మండే మాదిగ గుండె చప్పుడై ఈ ప్రపంచానికి వినిపించి, ఎవడురా విమర్శించిన దొంగలు, ఎవడెవడురా
విమర్శించిన దొంగలు,
దండోర ఉద్యమం తప్పుబట్టిన ద్రోహులు,
ఎవడెవడురా దండోర ఉద్యమం తప్పుపట్టిన ద్రోహులు,
ఎవడురా మా మందా కృష్ణ మాదిగన్నను విమర్శించలు,
ఎవడెవడురా మందా కృష్ణ మాదిగన్నను విమర్శించిన దొంగలు,
ఎవడెవడురా దండోర ఉద్యమం తప్పుబట్టిన ద్రోహులు,
ఎవడెవడురా దండోర ఉద్యమం తప్పుపట్టిన ద్రోహులు.
అట్లాంటి ప్రశ్నలు వేస్తే ఒక్కొక్కరి కాడ ఆన్సర్ లేనటువంటి పరిస్థితి ఉంది వాళ్ళ నా మిత్రులారా. అందుకే చెప్తూ నా మాదిగ దండోరం లక్షలాది మందికి ఇప్పటికే దూసుకుని పోయింది ఆ పాట. సోషల్ మీడియాలో వెళుతూనే ఉంది, మన జాతి గుండెలకు గూడెలకు చేరుతా ఉంది వాళ్ళ పాట. నా మాదిగ దండోరం ఎంఆర్పిఎస్ జెండేరు, మందా కృష్ణ మాదిగరో, మందా కృష్ణ మాదిగరో, మా గుండె బలమే. మందా కృష్ణ మాదిగరో, మా గుండె బలమేరో. అడుగు అడుగునా దగా పడ్డ నా దళిత జాతికి అండగా నిలిచి,
దళిత జాతికి అండగా నిలిచి, దళిత జాతికి అండగా నిలిచి,
డప్పులు కొట్టిన చేతులతోనే చరిత్రనేమో తిరగరాయమని,
చరిత్రనేమో తిరగరాయమని, చరిత్రనేమో తిరగరాయమని,
డప్పులు కొట్టిన చేతులతోనే దండోరాలకు దారులెయ్యమని,
దండోరాలకు దారులేయమని, దండోరాలకు దారులేయమని,
నలుదిక్కులను ఒక్కటి చేసి హక్కుల పోరును ముందుకు నడిపిన మా మాదిగ దండోరం. మందా కృష్ణ మాదిగరో, మందా కృష్ణ మాదిగరో, మా గుండె బలమే. ప్రతి చౌరస్తాలో ఈ లొల్లి పెడదాం, ప్రతి చౌరస్తాలో ఈ లొల్లి పెడదాం. యాత్రలో 200 నుంచి 300 మంది తగ్గకుండా ఉండి ఒక చౌరస్తాను ప్యాకప్ చేసినామంటే లక్షలాది మంది హైదరాబాద్కు తరలాలి.